చరిత్ర ఉన్న విఆర్ హై స్కూల్ అద్భుతంగా తీర్చిదిద్దాలని మంత్రి నారా లోకేష్ అన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గాయకుడు ఎస్పి బాలు వంటి వాళ్ళు ఈ పాఠశాలలోనే చదివారని గుర్తు చేశారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి వంటి వాళ్ళు ఇదే పాఠశాల నుంచి వచ్చారన్నారు మూతబడిన ఈ హై స్కూల్ తిరిగి తెరిపించిన ఘనత మంత్రి నారాయణదే అన్నారు నెల్లూరులో విఆర్ మోడల్ పాఠశాలను లోకేష్ ప్రారంభించారు తరగతి గదులను డిజిటల్ విద్యా విధానాన్ని లైబ్రరీలో పుస్తకాలను లోకేష్ పరిశీలించారు ప్రతి తరగతి గదిలోని విద్యార్థులతో ముచ్చటించారు క్రీడా మైదానాన్ని పరిశీలించారు విద్యార్థులతో క్రికెట్ వాలీబాల్ ఆటలు ఆడారు ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ వ్యక్తిగతంగా తీసుకొని పాఠశాల ప్రారంభానికి నారాయణ తీవ్రంగా కృషి చేశారన్నారు మంగళగిరి నియోజకవర్గం నెడమరు పాఠశాలను తను దత్తత తీసుకున్నట్లు చెప్పారు పట్టుదల క్రమశిక్షణతో ఏదైనా సాధించవచ్చు అన్నారు సవాళ్ళను స్వీకరించేందుకు అలవాటు పడాలని చెప్పారు పాఠశాల మొత్తం చూస్తే నిజంగానే అసూయ పట్ట నారాయణ మాస్టర్ గారు చెప్పా నేను చదువుకున్న పాఠశాల కన్నా అద్భుతంగా ఈరోజు బీఆర్ హై స్కూల్ ని మీరు జరిగింది ఒక ఘన చరిత్ర ఉన్న బీఆర్ హై స్కూల్ మంది డాక్టర్ కే నారాయణ గారు అంటే హానరీ అడ్వైజర్ రిటైర్డ్ డైరెక్టర్ ఫర్ షార్ శ్రీఆరి కోట మాజీ ముఖ్యమంత్రి వర్లు డాక్టర్ బెజవాడ బెసవాడ రెడ్డి గారు ఎన్ జనార్దన్ రెడ్డి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు ఏకంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు జీవికె రెడ్డి గారు ఇంకా వేదిక ఉన్న నారాయణ గారు మా పక్కనే నిలబడుతున్న రెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ పి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు కార్లో వస్తుంటే నారాయణ గారు చెప్పారు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు ఇదే పాఠశాలలో చదివారు ఏకంగా ఆయన చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్ గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే విఆర్ హై స్కూల్ అని ఈ సభాముఖాన్ని తెలుపుతున్నా నేను పదే పదే ప్రజాప్రతినిధులు అందరూ ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడుకోవడం స్కూల్కి ఏకంగా రాజకీయాలు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది కానీ నారాయణ గారు డోర్ టు డోర్ తిరిగి ఆనాడు ప్రజలందరికీ హామీ ఇచ్చారు మూతబడిన విఆర్ హై స్కూల్ని తిరిగి ప్రారంభిస్తా అని చెప్పారు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరాలనే చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ గారు నా పక్కనున్న ఇద్దరు పిల్లలు అడిగాం ఎందుకు వచ్చారు ఎందుకు చేరారు ఈ పాఠశాలలో ఇంత అద్భుతమైన ప్లే గ్రౌండ్ అద్భుతమైన టీచర్లు అద్భుతమైన కరికులం స్మార్ట్ బోర్డ్స్ మా నెల్లూరు సిటీలో ఎక్కడ లేదు అందుకే మేము వచ్చి ఈ రోజు విఆర్ హై స్కూల్లో చేరటం జరిగిందని వాళ్ళు చెప్తాం జరిగింది ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి నారాయణ గారు పర్సనల్ గా తీసుకున్నారు ఫైల్ ఎక్కడుందో వెంటాడారు నా గుర్తున్నంతవరకు ఒకరోజు రాత్రి పదింటికి ఫోన్ చేశారన్నా ఫోన్ చేసి ఫైల్ ఇప్పుడే నీ లాగిన్కి వచ్చింది తొందరగా క్లియర్ చేయాలన్నా చేస్తాను సార్ ఫోన్ పెట్టా అంటే పొద్దున చేద్దాం అనుకున్నా మళ్ళీ ముప్పై నిమిషాల తర్వాత నారాయణ మాస్టర్ గారు ఫోన్ చేసి ఇంకా ఫైల్ క్లియర్ చేయలేదు ఇప్పుడే క్లియర్ చేయదని నేను వెంటాడిన వ్యక్తి మంత్రి నారాయణ గారు ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నా అంటే ఒక పట్టుదల క్రమశిక్షణతో ఏమైనా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఒకటి చూసాం నారాయణ మాస్టర్ గారు పట్టణాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశారు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆనాడు ముందర తీసుకెళ్లారు ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకో లక్ష్యంతో ఈరోజు ఆయన పనిచేస్తున్నాను అందుకే ఎన్సిసి అంటే నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీని తీసుకొచ్చి ఏకంగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈ రోజు ఈ పాఠశాల అభివృద్ధి చేసేదానికి ఖర్చు పెడతాం అని జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి ఒక పవిత్రమైన బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్రమైన బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన బిడ్డ షరణిని ఏకంగా ఇదే పని పనిపెట్టి మిగతా స్కూల్స్ ఆరంభ నారాయణలో వేరే స్కూల్స్నే పర్వాలేదు కానీ ఇది ఒక మోడల్ స్కూల్గా చేయాలి మీరు చేయండి అని చెప్పి షరణి కూడా ఆహరణిస్తారు ఇక్కడ నిలబడి రాత్రైన పరలు నిలబడి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినందుకు ఆమె కూడా నా ఉద్యోగ ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నా ఒక డిజిటల్ క్లాస్ రూమ్ ఏమి ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు పెంచుతాం పంట పండిస్తాం పిల్లలకి మెరుగైన టెక్నాలజీ తెలియాలని బహుశా నాకు తెలిసినంత వరకు దక్షిణ భారతదేశంలోనే మొదటితో రెండో పాఠశాల ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మా చెల్లమ్మ చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసా రోబోటిక్ ల్యాబ్స్ వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ పాఠశాలలు లేని వసతులు ఈరోజు బిఆర్ హై స్కూల్లో వాళ్ళు అందిస్తం జరిగింది ఒక మాటలో చెప్పాలంటే నేను అసూయపడుతున్నా మా మంగళగిరి నియోజకవర్గంలో నిడమరు పాఠశాలను నేను దత్తకు తీసుకున్నాను సో మాస్టర్ గారితో నేను పోటీ పడాలా ఈ రోజు నుంచి అడ్మిషన్స్లో కానీ మౌలిక సదుపాయాల్లో కానీ కరికులంలో కానీ రేపు రాబోయే రోజుల్లో రిసెర్చ్లో కూడా మాస్టర్ గారితో పోటీ పడతాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అని తీసుకొచ్చారు పి ఫోర్ ఉద్దేశం ఒకటే సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాలని దత్తకు తీసుకొని వాళ్ళని శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి ఎట్ట తీసుకురావాల లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది విద్య అవ్వచ్చు ఉపాధి అవకాశాలు అవ్వచ్చు స్వయం ఉపాధి మోడల్స్ అవ్వచ్చు ఆ అవకాశాలు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలోనే పేదరికం లేని రాష్ట్రంగా తీర్థి లక్ష్యంతోనే ఈ బీ ఫోర్ కార్యక్రమం స్థాపించి ఏకంగా ఇక్కడ ఉన్న కొంత కుటుంబాల్ని దత్తకు తీసుకుంటాం కూడా జరిగింది దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్స్తో పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు అధినంగా నాలుగు చెత్తల బట్టలేమి ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈరోజు విఆర్ హై స్కూల్ అందజేస్తాం జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పా ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వ పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ బోర్డు వచ్చినప్పుడే నాకు తృప్తి వస్తుందని చెప్పా అలాంటిది ఆరు నెలల్లో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ గారని ఈ సభా మీ అందరు తెలుసుకుంటున్నా ఈ స్కూల్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు పెంచలయ వెంకటేశ్వర్లు నిరుపేద కుటుంబానికి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చదవాలని అనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలుస్తాం జరిగింది ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకు తీసుకొని కేవలం హై స్కూలే కాదు ఉన్నత విద్య కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభా నేను హామీ ఇస్తున్నాను కూర్చుంటారా కూర్చోరా నచ్చిన ఇక్కడ ఉన్న పిల్లలందరూ నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా జీవితంలో మన ఛాలెంజ్ స్వీకరించాలి అందరూ ఒక మార్గం ఎంచుకుంటారు కానీ మనం ట్రెండ్ సెంటర్స్ గా మారాలి ఇక్కడ రెండు ఇస్తాను ఆ జీవిత ప్రయాణంలో మొదటిది రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేశా అది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని నియోజకవర్గం ఒక పట్టుదలతో చరిత్ర తిరిగి రాయాల లక్ష్యంతో నేను పోటీ చేశా ఓడిపోయా ఓడిపోయిన రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ నాలో కసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవ లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా ఐదు సంవత్సరాలు కష్ట ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని మెజారిటీ మొన్న నాకు ప్రజలు ఇచ్చి శాసనసభకు పంపించారు రెండోది నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గతంలో పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేశాను కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ల దగ్గర నుంచి జూనియర్ల వరకు అందరినీ ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు అవసరమా